బీఆర్ఎస్ జై బీఆర్ఎస్ నామాగారి నాయకత్వం, నామాగారి నాయకత్వం, జై బీఆర్ఎస్.
జై కేసీఆర్, జై కందాల.
మా ఖమ్మం ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకే, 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 నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకే. గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. నామా గారి యొక్క కారు గుర్తుకే, నామా గారి యొక్క కారు గుర్తుకే.
నా పేరు తుమ్మల పాపారావు అండి. మా ఝుజులరావుపేట గ్రామం అండి, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. మేము మా ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు గారు నిలబడ్డాడు. నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని మేము ఆశిస్తున్నాము. మేము మూడు నాలుగు రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాం. అధిక సంఖ్యలో ఓటర్లు పాల్గొని ఎక్కువ శాతం ఓటింగ్ నమోదు చేసి కారు గుర్తుకు ఓట్లేసి నామా నాగేశ్వరరావు గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మాది ఝుజులరావుపేట విలేజ్, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. నా పేరు బక్కతట్ల ఉపేందర్, ఝుజులరావుపేట గ్రామశాఖ అధ్యక్షుడిని. ఇక్కడ ఝుజులరావుపేటలో ఈ గత నాలుగు రోజుల నుంచి నామాగారి ప్రచారాన్ని విస్తృతంగా చేస్తున్నాం.
ఖమ్మం.
ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తు కొట్టాలని విలేజ్లో నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం. అందరూ మంచిగా వేయడానికి సిద్ధంగా సుముఖంగా ఉన్నారు. గత ఆరు గ్యారంటీల కంటే ఇప్పుడు నాలుగు గ్యారంటీలు, మూడు గ్యారంటీ, ఆ గ్యారంటీలను నమ్మేటట్లేదు ప్రజలు. మంచి స్పందన ఉంది. భారీ మేరతో గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. ఝుజులరావుపేట ఓటర్ మహాశయాలకి నా యొక్క విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మోసపూరిత మాటలు, డబ్బు సంచులకి అమ్ముడుపోయి మన ఓటుని అమ్ముకోవడానికి అట్లా చేయొద్దు. అందరం కలిసి నామా నాగేశ్వరరావు గారికి కారు గుర్తు కోటేసి మనం ఎట్టి పరిస్థితుల్లో డబ్బుకి మద్యానికి మన ఓటుని అమ్ముకునే పరిస్థితి తెచ్చుకోవద్దు. అందరూ నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మేరతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.